నమస్తే. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సు పూర్తిగా తగలబడిపోయింది. ఎందుకంటే పక్కా డ్రైవర్ గారి నిర్లక్ష్యం వల్ల ఈ సంఘటన జరిగింది. రాంగ్ రూట్లో వేరే వ్యక్తి బైక్ వేసుకొని వస్తున్నప్పుడు బస్సు బైకు రెండు ఢీకొన్నాయి. ఢీకొన్నప్పుడు బస్సు ఆపి ఆ చనిపోయిన వ్యక్తి లేదా గాయపడ్డ వ్యక్తిను ఆ బైక్ను కూడా తీసి పక్కకు పెట్టాలి, ఆ వ్యక్తిని కూడా పక్కకు లాగాలి. అవేం పట్టించుకోకుండా డ్రైవర్ నిర్లక్ష్యంతో కావాలని చెప్పి ఆ వాహనం బస్సు కింద ఎరకపోయిన వ్యక్తిని చాలా కిలోమీటర్లు ఈడ్చుకుంటూ పోయాడు. అది పూర్తిగా ఏసీ బస్సు. ఈ ఏసీ బస్సు కాబట్టి ఈ బైక్ అవి రెండు బాగా హీట్ అవ్వడం వల్ల ఆ ఇంజిన్ దగ్గర మంటలు పెరిగి ఆ బస్సు మొత్తం తగలబడిపోయింది. కొంతమంది ఆ విండోలు పగల కొట్టుకుని బయటకు వచ్చారు. ఇంకొంతమంది అయితే సమయానికి బయటకు రాలేక ఆ కూర్చున్న సీట్లోనే మొత్తం తగలబడిపోయి అక్కడ బూడిదే కుప్పకూలిపోయారు. దీన్ని బట్టి నేను ఒకటే చెప్తున్నా, కావేరీ ట్రావెల్స్ చెత్త ట్రావెల్స్. ఎందుకంటే ఈ కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం మీద ఫస్ట్ మన అధికారులు చర్యలు తీసుకోవాలి. అసలు ప్రభుత్వం నిద్రపోతుందా? ఆర్టీ అధికారులు నిద్రపోతున్నారా? ఆ బస్సు మీద ఇరవై మూడు వేల రూపాయలు చలాలు ఉన్నాయి. రాంగ్ రూట్ అనో, హెవీ స్పీడ్ అనో, లేదా డేంజరస్ డ్రైవింగ్ అనో, టోల్ గేట్ల దగ్గర విపరీతంగా స్పీడ్ పోతుందని చెప్పి వాళ్ళు చాలాసార్లు చలాలు వేశారు కదా. ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది? ఎందుకు ఆర్టీసీ అధికారులు చర్యలు తీసుకోలేదు? ఆర్టీ అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు రెండు రోజుల నుంచి? ఇలాంటి బస్సులు ఇంకెన్ని ఉన్నాయి? చనిపోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాగలరా? సో ప్రభుత్వాలంటే ఈ సంఘటన జరిగింది కాబట్టి ఐదు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు ఇస్తారు. మీ డబ్బును పక్కన పెట్టిన ఫస్ట్ చనిపోయిన ప్రాణాలు మీరు తీసుకురాలేరుగా. ఈరోజు కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం మీద ఫస్ట్ చర్యలు తీసుకోవాలి. తీసుకుంటే కింద ఈ డ్రైవర్లైనా, క్లీనర్లైనా, హెల్పర్లైనా క్రమశిక్షణతో భయంతో పనిచేస్తారు. యాజమాన్యం నిర్లక్ష్యంగా ఉంది కాబట్టి ఈరోజు బస్సు సంఘటన జరిగింది. పూర్తి స్థాయిలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది, ఈ పక్క ఆర్టీ అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు. వీళ్ళ మీద ఫస్ట్ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉంది అసలు. హైదరాబాద్ సిటీ మొత్తం ఈరోజు ఈ కావేరీ ట్రావెల్స్ మీద ఇరవై మూడు వేల రూపాయలు చలానా కొట్టున్నాయి. మియాపూర్, కొండాపూర్, మాదాపూర్, ఎల్బీ నగర్ దగ్గర. సో ఇన్ని చే ఇన్ని చలాన్లు కొట్టినప్పుడు సాధారణ వ్యక్తి ఆ బైక్ మీద రెండు మూడు చలాన్లు ఉంటేనే మీరు వెంటనే తాళం లాక్కుంటారు, ఆ బండిని తీసుకెళ్ళి మీ వాహనాలకు ఎక్కించుకొని తీసుకెళ్తారు, పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారు. మరి ఈ బస్సులు ఎందుకు పెట్టట్లేదు మీరు? ఈ బస్సు మీద కొన్ని వేల రూపాయల చలాన్లు ఉన్నాయి. ఎందుకు ఆర్టీ అధికారులు సైలెంట్గా ఉన్నారు? ట్రాఫిక్ పోలీస్ యాజమాన్యం ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఎక్కడో చెట్ల కిందో, టీ షాపుల సుందర, బొంగుల షాపులు ఉండేది, ఆ హెల్మెట్ లేకుండా ఎవడన్నా వెళ్తే చాలు పటక్కన ఒకటి ఫోటో కొడతారు సిటీలో. పేద ప్రజల మీద ఫోటోలు కొట్టడం కాదు, ఈరోజు పేద ప్రజలు బస్సులో తగలబడి చచ్చిపోయారు.
అలాంటి బస్సుల మీద మీరు చర్యలు తీసుకోండి. అలాంటి బస్సులకు మీరు చలాన్ కొట్టడం కాదు, చలాన్ కొట్టినట్టు ఆ బస్సు మీద ఎంత ఉంది చలాన్ చల చెక్ చేయండి, పెండింగ్ చలాన్ ఎంత ఉందో ఇమీడియట్గా ఆ బస్సును సీజ్ చేయండి. అలాంటి ఏమీ లేవు. చచ్చిపోయారు, ప్రగాఢ సానుభూతి తెలిపాం, ప్రభుత్వం నుంచి పది రూపాయలు ఇస్తున్నాం. రేపు పొద్దున ఈ కావేరి అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, వాడు విచ్చలవిడిగా వాడు ట్రావెల్ నడుపుతూ ఉన్నాడు సిటీ మొత్తం, ఒక జిల్లా నుంచి ఒక రాష్ట్రం నుంచి మొత్తం తిప్పుతూ ఉన్నాడు బస్సులు. కానీ వాళ్ళ మీద మటుకు చర్యలు తీసుకోరు. ఎందుకంటే ప్రభుత్వాలు అంత నిర్లక్ష్యంగా ఉన్నాయి, ఆర్టీఏ అధికారులు అంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు. మీరు ఎంత నిర్లక్ష్యం చేస్తారో రాష్ట్రంలో కొన్ని వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఎగ్జాంపుల్ ఇదే, ఈరోజు కర్నూలు ఎవరన్నా ఊహించారా ఇలాంటి సంఘటన జరిగిద్దని చెప్పి? కర్నూలు ప్రజలు కూడా కర్నూలు నేషనల్ హైవే మీద ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అని చెప్పి ఎవరు కూడా ఊహించలా. కానీ మన రాష్ట్రంలో జరిగింది ఇది. పాపం వాళ్ళు కళ్ళు మూసుకొని తెల్లారకాలు బెంగళూరులో ఉంటాం అనుకున్నారు. నిన్నటి వరకు హైదరాబాద్లో హ్యాపీగా ఆ మంచి మంచి ప్రదేశాలు తిరిగి తెల్లారిసరికి బూడిదే కాలిపోతే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. నేను ఒకటి అడుగుతున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ డ్రైవర్ గారి నిర్లక్ష్యం వల్ల, ఆ కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం వల్ల ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో చనిపోయిన కుటుంబాలు తిరిగి రావు కాబట్టి ఆ కావేరీ ట్రావెల్స్ యాజమాన్యాన్ని వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ డ్రైవర్ గాడు ఇక్కడ గాల్లో ప్రాణాలు కాలిపోతుంటే వాళ్ళని కాపాడాలి కదా. సో ఒకరిని కాకపోయినా ఒకరిని బయట తీసుకురావాలి కదా, వాళ్ళని తీసుకురావాలా. డ్రైవర్గా నా ప్రదేశంలో కానీ ఉంటే డ్రైవర్ని కొడతారు, డ్రైవర్ని చంపుతాడని చెప్పి డ్రైవర్ బస్సు అక్కడ వదిలేసి పారిపోయాడు. అంటే ఈడి ఈడి స్వార్థం వీడు చూసుకున్నాడు, ఈడి మంచిగా బతకాలని చూసి చూసుకున్నాడు, ఈ ఈడి ప్రాణాలు ఈడు కాపాడుకున్నాడు. పక్కన వాళ్ళు నాశనం అయిపోయినా కూడా ఈడి పర్లేదు. కానీ ఈ బస్సులో చిన్నపిల్లలు చనిపోయారు. చాలా బాధ అనిపించింది నాకు అది చూడగల, సంఘటన చూడగలే. అక్కడెక్కడో దూరంగా ఉన్న నెల్లూరు జిల్లాలో ఒకే కుటుంబంలో నలుగురు నలుగురు చనిపోయారు. అంటే చూసుకోండి, ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి మన రాష్ట్రంలో. నడుచుకుంటూ వెళ్ళిపోయినా ఎవడొకడు గుర్తాడు, బండి వేసుకుని వెళ్ళినా కూడా ఎవడో ఒకడు గుర్తాడు, ఆటోలో పోతున్నా ఏదో ఒకటి యాక్సిడెంట్, బస్సులో పోతున్న యాక్సిడెంట్, ట్రైన్లో పోతున్న ఒకటి యాక్సిడెంట్. సాధమైన సా మనలాంటి సాదాసీదమైన పేద ప్రజలు ఎలా జర్నీ చేసినా సరే మన వెనకాల నుంచి ఏదో ప్రమాదం మన మీదకి వస్తూనే ఉంది. సో మనల్ని కాపాడేవాడైతే ఎవడు లేడు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే మనం రూల్స్ పాటించాలి. రూల్స్ పాటించి మన దారిలో మనం వెళ్తుంది కరెక్టా కాదా, రాంగ్ రూట్లో వెళ్తున్నామా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి. ఈ బైక్ వాడిది కూడా తప్పే. అసలు ఈ బైక్ యాక్సిడెంట్, బైక్ వచ్చి ఈ బస్సును ఢీ కొట్టడం వల్లే ఈ సంఘటన జరిగింది కూడా చాలామంది చెబుతున్నారు. ఈ బైక్ వాడు కూడా రాంగ్ రూట్లో వచ్చాడు, రాంగ్ రూట్లో వచ్చాడు. ఈ మనోడు బస్సుడు తొక్కితే స్పీడ్ ఎంత తొక్కుతాడు? నేషనల్ హైవే మీద మీరు చూడండి, కళ్ళు మూసి తెరిచేలోపు ఒక బస్సు ఒక మండలం కూడా దాటిపోద్ది. అంటే వీడు ఒక గంటకి ఎన్ని వేల కిలోమీటర్లు వెళ్తాడు, ఎన్ని వందల కిలోమీటర్లు వెళ్తాడు?
మినిమం మినిమం బైక్ వాడైతే డెబ్బై పట్టుకుంటాడు స్పీడు, కానీ ఈ బస్సు మటుకి వంద, నూట ఇరవై, నూట యాభై స్పీడ్ పోతాడు. అవసరమా? ఏ అంత స్పీడ్ పోతాయి కొంపలే మునుగుతాయా? ఈరోజు చచ్చిపోయిన ప్రాణాలు ఏమైనా తిరిగి వస్తాయా? టికెట్ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా పెంచుకుంటారు. ఆ ట్రైన్కి నూట యాభై ఉందనుకో, వీళ్ళు నాలుగు వందలు తీసుకుంటారు టికెట్. ఇక వీళ్ళ ఇష్టం, సమ్మర్ హాలిడేస్ వస్తే వీళ్ళ ఇష్టం, ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా టికెట్లు పెంచుకుంటారు. కానీ ప్రభుత్వం మటుకి నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఆర్టీఓ అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉంటారు. అంతంత రేట్లు టికెట్లు పెంచుకొని ప్రయాణికులు ప్రాణాలతో మీరు ఆడుకుంటారని చెప్పి ఏ రోజన్నా మీరు చర్యలు తీసుకున్నారా? ఏ ఒక్కరి మీద కూడా తీసుకురా. పోనీ ఏదైనా బస్సును సీజ్ చేశారా? అదే లేదు. పోనీ ఆ బస్సు ఎన్ని సంవత్సరాలు అయింది కొని, ఎన్ని సంవత్సరాల నుంచి రోడ్డు మీద తిరుగుతుంది, ఆ బస్సుకి సర్వీస్ అయిపోయిందా ఉందా, ఇలాంటి బస్సులు ఇంకా వాహనాలు రోడ్డు మీద తిరగచ్చా తిరగకూడదని చెప్పి ఏ రోజున ఆర్టీఏ అధికారులు వాటి మీద చర్యలు తీసుకున్నారా? అది లేదు. మీరు ఎంత నిర్లక్ష్యంగా ఉంటారో రాష్ట్రంలో అంత విచ్చలవిడిగా ప్రైవేట్ ట్రావెల్స్ రెచ్చిపోతారు. అందుకే చూడండి, ఎక్కడ చూడండి గవర్నమెంట్ ట్రావెల్స్కి గవర్నమెంట్ బస్సులకి ఎవడన్నా ఎక్కుతాడా? పోయి పది రూపాయలు ఎక్కువైనా సరే వంద రూపాయలు పోయినా సరే ప్రైవేట్ ప్రైవేట్ ట్రావెల్ ఎక్కుతాడు. ఇక్కడ ఆర్టీసీకి నష్టం ఎందుకు వస్తానంటే అక్కడ దాని బెనిఫిట్స్ బాగున్నాయి కాబట్టి. సో వాడు గాల్లో గుద్ది ప్రాణాలు పోయినా మనకు అనుకూలంగా తీసుకెళ్తాడు, మంచిగా వస్తుంది, లోపల సీటింగ్ గీటింగ్ బాగుంటుందని చెప్పి మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి పోతారు. కానీ తర్వాత చూస్తే వెనక్కి తిరిగి చూస్తే మనమే నష్టపోతున్నాం. ఎన్ని ఏదేమైనా సరే నాకు తెలిసినంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ఆర్టీ అధికారుల నిర్లక్ష్యం వల్ల, కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఇలాంటి సంఘటనలు జరిగినాయి. దయచేసి ఎవరైనా సరే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణం చేయండి. లేదంటే మటుకి ఈరోజు కర్నూలు జిల్లాలో ఎంత ఘోరంగా జరిగిందో రేపు మన ఇళ్ళలో కూడా మన ఇంట్లో కూడా ఇంత ఘోరమైన ఘోరాది ఘోరంగా పరిస్థితులు మారతాయి. అలాంటి సంఘటనలు తెచ్చుకోవద్దు. మ్యాక్సిమం నా వంతుగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరైనా సరే మీరు చేరాలనుకున్న గమ్యానికి త్వరగా వెళ్ళాలనుకున్నా లేదా ఒక వన్ అవర్ లేట్గా వెళ్ళాలనుకున్నా సరే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ట్రైన్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ట్రైన్ అయితే మీకు అన్ని విధాలు కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక వన్ అవర్ లేట్ అయినా మిమ్మల్ని ఆ గమ్యానికి తీసుకెళ్ళింది. మీరు వన్ అవర్ త్వరగా వెళ్ళాలని చెప్పి ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కితే ఆ వన్ అవర్లోనే మీ ప్రాణాలు పూర్తిగా ఖాళీ బూడిదైపోతాయి. దయచేసి నా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వాలు ఎక్కడైనా సరే నిద్రమత్తులేసి ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం మీద చర్యలు తీసుకొని ఇలాంటి అసభ్యకరంగా ఇష్టం వచ్చినట్టుగా డేంజరస్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్స్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకొని ఈ కావేరీ ట్రావెల్స్ ఈ డ్రైవర్ ఎక్కడోదైనా సరే దొరికితే మటుకి పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చి వీడు మళ్ళీ డ్రైవింగ్ చేయకుండా వీడి లైసెన్స్ని ప్రభుత్వ అధికారులు రద్దు చేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.